దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుని ఈ దినం ప్రభు మన కోసం సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా నీ సన్నిధికి వచ్చిండగా మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించమని యేసు నామమున అడిగి వేడుకొంచు ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదవ వచనమును చదువుకుందాం. దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయనే నీతో వాదించిన మేలు. దేవుని స్తోత్రం. యోబు యొక్క స్నేహితుడు పలుకుతున్నాడు దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి మాట, దేవుడు నీతో మాట్లాడిన మేలు. నిజమే, దేవుడు మనతో మాట్లాడితే మేలు, దేవుడు మనతో మాట్లాడితే దీవెన. దేవుని యొక్క స్వరమును మనం వింటే, దేవుడు మాట్లాడితే అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. అనేక సమయాలలో మనుషులు మనతో మాట్లాడాలని, మనుషులు మనతో సహవాసం చేయాలని, మనకు నచ్చిన వారు మనతో ఉండాలని, మనతో మాట్లాడాలి అని మనం ఆశపడుతూ ఉంటాం. అయితే ఈ వాక్యం చెప్తుంది, దేవుడు మనతో మాట్లాడితే దేవుని బిడ్డలారా మన జీవితంలో మేలు అన్నటువంటి విషయాన్ని మరి వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. ఎంతమంది దేవుని యొక్క స్వరమును మనం విన వినగలుగుతూ ఉన్నాం? ఎంతమంది దేవుడు నాతో ఈరోజు మాట్లాడాలి అని మనము ఎదురు చూస్తున్నాం? దేవుని బిడ్డలారా, ఈరోజు మనుషుల యొక్క మాటలలో సంతోషము మనకు కలగదు, మనుషుల యొక్క మాటలలో మనకు ఆదరణ కలగదు, మనుషుల యొక్క మాటలలో మనకు మేలుకరమైనటువంటి కార్యాలు మన జీవితంలో జరగదు. కానీ దేవుడు మనతో మాట్లాడితే మనకు మేలు అని వాక్యం చెబుతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో దేవుడు మనతో మాట్లాడాలని మనం ఆశపడాలి. వాక్యంలో చూస్తే కీర్తనలు ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ చరణంలో, నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియచేతును. అయ్యో ఇశ్రాయేలు, నీవు మా మాట వినిన ఎడల ఎంత మేలు. మీరు మా మాట వింటే ఎంత మేలు అని వాక్యం తెలియజేస్తుంది. దేవుని బిడ్డలారా, తన ప్రజలు, దేవుని ప్రజలు ఆయన మాట వినాలని దేవుడు కోరుకుంటున్నారు. ఆయన మాట వింటే మనకు మేలు, మన జీవితంలో ఆశీర్వాదము. అబ్రహాము దేవుని మాట విన్నాడు. దేవుని మాట విన్నాడు కాబట్టి అబ్రహాము దీవించబడ్డాడు. మనుషుల మాటలు మనకు బాధ కలిగిస్తాయి.
బైబిల్ గ్రంథంలో మనం చూస్తే మొదటి సమూయేలు గ్రంథంలో అన్న జీవితాన్ని మనం చూస్తాం. అన్న జీవితంలో దేవుని బిడ్డలారా, పెనిన్నా మాటలు అనేక సమయాలలో అన్నను బాధపరిచాయి, గాయపరిచింది. అనేక సమయాలలో వేదనకు గురి చేసింది పెనిన్నా మాటలు. మనిషి యొక్క మాటలు మనకు వేదన కలిగిస్తాయి, మనుషుల యొక్క మాటలు మనకు దుఃఖాన్ని కలిగిస్తాయి. కానీ ఎప్పుడైతే మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉందో, దేవుని యొక్క సేవకుడు, దేవుడు సేవకుని ద్వారా మాట్లాడుతూ మరి అన్నాను దేవుడు దీవించినట్లుగా దేవుడు మాట్లాడిన తర్వాత దేవుని బిడ్డలారా అన్నా జీవితంలో మేలు జరిగింది. భక్తుడు అంటున్నాడు మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనంలో, అంతటా ఏలీ నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకుని మనవిని ఆయన దయచేయునుగాకని ఆమెతో చెప్పగా. దేవుడు మాట్లాడితే నీకు ఆదరణ, దేవుడు మాట్లాడితే నీకు మేలు, దేవుడు మాట్లాడితే నీకు క్షేమము, దేవుడు మాట్లాడితే ఆశీర్వాదము. దేవుని బిడ్డలారా, ఈరోజు మనుషులు మాట్లాడాలని నువ్వు ఆశపడుతున్నావా? కానీ ఈరోజు వాక్యం తెలియజేస్తూ ఉంటుంది దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడిన మేలు. దేవుని స్వరాన్ని వినడానికి సిద్ధపడండి. దేవుడు నీతో మాట్లాడాలని కోరుకోండి. దేవుడు మాట్లాడితే నీ జీవితంలో అన్ని ఆశీర్వాదాలే. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు. ఉదయకాల సమయంలో మేమందరము కూడా ఈ శ్రేష్టమైనటువంటి సమయానికి వచ్చి ఉండగా మీరు మాతో మాట్లాడితే మేలు, మీరు మాతో మాట్లాడితే మాకు ఆశీర్వాదము నాయన. మాతో మీరు మాట్లాడినందుకు నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.